భారతదేశానికి స్వాతంత్రం ఎంతో మంది త్యాగాల వల్ల వచ్చిందని పుణ్యానికి రాలేదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్ర రావు అన్నారు విద్యార్థుల్లో దేశభక్తి పెరగాలని అన్నారు నాచారంలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా హర్గర్ తిరంగ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్ర రావు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ చైర్మన్ మల్కా కొమరయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు అనంతరం రామచంద్ర రావు మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించబోయే జెండా వందనం కార్యక్రమంలో ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ తమ పైన జాతీయ పథకాన్ని ఎగరవేయాలని సూచించారు పార్టీలకు కులాలకు మతాలకు అతీతంగా దేశభక్తిని చాటాలని కోరారు దేశ విభజన జరిగినప్పుడు ఎంతో మందిని పాకిస్తాన్ లో చంపేసి శవాల గుట్టలను భారతదేశానికి తరలించాలని వాపోయారు జిల్లాతో డెంగిల్ యాత్ర జరగబోతూ ఉంది దానికి రేపు జిల్లాతో సాంస్కృతిక కార్యక్రమాలు అదేవిధంగా పిల్లల జెండా ఇంకా వాళ్ళు బియ్యం చేసి అంతే మాత్రము అదేవిధంగా దేశభక్తి పార్టీలో పాఠం జరిగింది తొంభై తొమ్మిదో ఈ యొక్క స్వాతంత్ర సందర్భంగా రేపు జరగబోయేటటువంటి జెండా వందలు కార్యక్రమంలో ప్రజలందరూ కూడా వాళ్ళోవాలి అని చెప్పి కోరుతూ మరి భారత ప్రభుత్వం ఏదైతే హర్ గర్ విధంగా కార్యక్రమం ఇస్తుందో దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా తెలంగాణలో హైదరాబాద్లో వారి ఇళ్ల పైన భారతదేశ త్వరంగా జెండా ఎగిలియాత్ర చూడతా ఉన్నా పార్టీలకు అతీతంగా యువాలకు మతాలకు ప్రార్థనలకు అతీతంగా మన దేశభక్తి చాటడానికి ఈ డెబ్బై నుంచి ఒక స్వాతంత్ర దిన సందర్భంగా కూడా ఇంటి మీద జెండా అదే అదేవిధంగా విద్యా సంస్థల్లో కానీ కాలనీస్లో కానీ బెల్ఫే రాజుల్లో కానీ వారు ఈ యొక్క హరిష్ నెలంగా అనే కార్యక్రమంలో పాల్గొని మొన్న జరిగినటువంటి విభజన ఈ కూడా విభజన అవుతుందో పద్నాలుగో ఆగస్టు నాడు జరిగింది మరి భారతదేశ విభజన జరిగిన సందర్భంగా మనం ఎంతో విషాదమైనటువంటి ఒక సంఘటనలు ప్రశ్నించినాం ఈ తరానికి తెరవాల్సిన అవసరం ఉన్నది ఒక ట్రైన్ మొత్తం కూడా సవాళ్ళతోనే పాకిస్తాన్ భారతదేశం రావడం జరిగింది ఈ యొక్క స్వాతంత్రాన్ని ఎంతో త్యాగాలతో మనం తీసుకొచ్చిన స్వాతంత్రం ఇది మనకు పుణ్యానికి వచ్చిన స్వాతంత్రం కాదు మన స్వాతంత్ర వీరిని ఎంతోమంది పోరాడి ఈరోజు స్వాతంత్రం తీసుకొచ్చిన తర్వాత ఈ దేశం ఒక నిర్మాణంలో దేశం ఒక ఏది ఇప్పుడు ఆడుతున్నటువంటి ఒక ఏవైతే పర్యంత్రం దాటి మన మీద ఏ రకమైన ఉద్యోగాలు జరుగుతున్నాయో దానికి మనం పోరాడాలంటే కేవలం ఈ దేశంలో ఉన్నటువంటి పౌరంలో విద్యార్థుల్లో దేశభక్తి భావన పెరగాలి ఆ దేశభక్తి భావన పెరగాలంటే మనందరం కూడా మన జాతీయ జనాన్ని గౌరవించాలి దేశాన్ని గౌరవించాలి కాబట్టి హరితా విధంగా అనే కార్యక్రమం భారత ప్రభుత్వ విద్య కార్యక్రమాన్ని అందరూ కూడా జరుపుకోవాలని చెప్పేసి నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా కో